మాధవధారలో ఉన్నటువంటి mentally challenged కిడ్స్, మానసిక వికలాంగుల చిన్నారులను కేర్ అండ్ లవ్ ఫౌండేషన్ వారు చాలా బాధ్యతతో కూడిన విలువలతో చూస్తున్నారు. కానీ వాళ్ళకి ప్రభుత్వం నుండి సహాయ సహకారాలు అందితే మరింత మందికి సేవ చేసే అవకాశం ఉంటుందని ఫౌండేషన్ సభ్యులు వెల్లడించారు. తమ సేవలను గుర్తించి ఈ చిన్నారులపై తాము చూపించే సేవా దృక్పథాన్ని ప్రభుత్వం కూడా ఒక బాధ్యతలా తీసుకోవాలని మీడియా ముఖంగా విజ్ఞప్తి కోరారు.
సో నా పేరు హైమావతి అండి, founder of Care and Love Foundation. గత 14 ఏళ్ళుగా మేము ఇలా mentally challenged కిడ్స్ ఎవరైతే ఉంటారో రైల్వే స్టేషన్, బస్ స్టేషన్స్లో నెగ్లెక్ట్ చేయబడి ఉన్న పిల్లలందరినీ ఆదరించి వాళ్ళకి కావాల్సిన మెడికల్ సపోర్ట్ కానీ, అకామిడేషన్ కానీ, ఇంకొక ఫ్యామిలీ లాగా కేర్ అండ్ లవ్ అనేది ఒక కంప్లీట్ ఫ్యామిలీతో ఉండి పిల్లలందరికీ సపోర్ట్ చేయడం జరుగుతుంది. ఇంకా మేము ఈ పిల్లల్ని థెరపీస్ ఇప్పించడం కానీ, లేకపోతే బయటికి వెకేషన్స్కి తీసుకెళ్ళడం కానీ, అలాగే ఇక్కడ స్టాఫ్తో కలిసి వాళ్ళ కంప్లీట్ ఫ్యామిలీని రీడ్ చేసి చూసుకొని ఒక కంప్లీట్ ఫ్యామిలీతో ఉన్నట్టు ఫీల్ అయ్యే అట్మాస్ఫియర్ని క్రియేట్ చేయడం జరుగుతుంది. ఇక్కడే ఫిజికల్ థెరపీ ఉంటుంది, స్పీచ్ థెరపీ ఉంటుంది. పిల్లలకు కావాల్సిన అకామిడేషన్లో కావాల్సిన ప్రతి ఒక్కటి ఏర్పాటు చేయడం జరుగుతుంది. కాకపోతే ఇదంతా మేము మా ఓన్ ఫండ్స్ అండ్ ఈ లోకల్ డోనర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళ సపోర్ట్తోనే రన్ చేయగలుగుతున్నాము. ఇంకా చాలా నీడ్ ఉంది మనకి, కానీ అదంతా ఫుల్ఫిల్ చేయలేకపోతున్నాము. గవర్నమెంట్ నుంచి సపోర్ట్ కూడా ఏమీ పెద్ద లేదు. బిల్డింగ్ కావాలని రిక్వెస్ట్ చేసాము, ఎందుకంటే ఈ త్రిబుల్ బెడ్రూమ్ హౌస్లో ఇంతమంది పిల్లల్ని పెట్టి రన్ చేయడం కష్టం అవుతుంది. చాలాసార్లు కలెక్టర్ గారి దగ్గరికి వెళ్ళి లెటర్ పెట్టుకొని ఏమైనా సైట్స్ కానీ లేకపోతే ఓల్డ్ బిల్డింగ్స్ కానీ ఉంటే ఇవ్వమని రిక్వెస్ట్ కూడా చేశాము. పెద్ద ప్రయోజనం అయితే కనిపించలేదు. ఇప్పటికీ మేము చేయగలిగినంత ఒక 20 మంది పిల్లలకైతే సపోర్ట్ చేస్తున్నాము. ఇంకా దాతలు ఎవరైనా ముందుకొచ్చి ఏమైనా చేయాలి అనుకుంటే they are welcome to do it. Care and Love Foundation అనేది మాధవధార ఉడా కాలనీలో ఉంది. ఇక్కడ మనకి పొల్యూషన్ బోర్డు ఆపోజిట్లో ఒక లైన్ ఉంటుంది. రాగానే ఎండింగ్లో మనకి కేర్ అండ్ లవ్ బోర్డు అనేది కనిపిస్తుంది.
నమస్తే అండి, నా పేరు శ్రీనివాస్ పులిగి. మేము గత 2.5 సంవత్సరాలుగా DLB 99 school helping hands అనే పేరుతో మా సహాయం కోసం ఎదురు చూసే నిస్సహాయకులకు మేము ప్రతి నెల ఒక పూట భోజనం ప్రొవైడ్ చేస్తున్నాం. మేము 2023 జనవరిలో ఒక ఐదుగురు ఫ్రెండ్స్తో, నేను, మా ఫ్రెండ్ కరిశ్రీను, రాజేషు, ఈశ్వరరావు, అలాగే మచ్చ శ్రీను, మీ ఐదుగురు కూడా ఫస్ట్ ఇలా మన స్కూల్ తరపు నుంచి మన స్కూల్ పేరు నిలబెట్టే విధంగా మనం ఏదైనా ఒక మంచి కార్యక్రమం చేయాలి అని మీ ఐదుగురు మాట్లాడుకొని 99 DLB school helping hands అని ఒక పేరుతో ప్రతి నెల మేము కొంత అమౌంట్ జమ చేసుకొని ఆ డబ్బులతో అవసరం కోసం ఎదురు చూసే నిస్సహాయులకి ఒక పూట భోజనం పెడదామన్న మంచి సదుద్దేశంతో గత 2.5 సంవత్సరాలుగా మేము ఈ ఆర్గనైజింగ్ రన్ చేస్తున్నాం. ఐదుగురితో స్టార్ట్ అయిన మా ఈ ఆర్గనైజ్ మాది హెల్పింగ్ చూసి మా ఫ్రెండ్స్ మిత్రులు, మా మిత్రులు వాళ్ళందరూ కూడా మా ఈ ఆర్గనైజింగ్లో జాయిన్ అయ్యి వాళ్ళంతా సాయం మాకు అందిస్తున్నారు.
మేము ఈ లవ్ అండ్ కేర్కి గత ఈసారితో ఒక 5-6 సార్లు మేము ఇక్కడ ఫుడ్ ప్రొవైడ్ చేసాం. ఇదే కాకుండా సంకల్పం, మా కుటుంబం, అలాగే ఈ లోకల్లోనే కాకుండా మధురవాడ, భీమిలి, పెందుర్తి, తగరపు వలస, అలాగే చోడవరం చాలా చోట్ల కూడా మేము వెళ్ళకపోయినా సరే వాళ్ళకి అమౌంట్ మేము సెండ్ చేసి వాళ్ళ దగ్గర నుంచి ఫొటోస్ తీసుకొని మేము వాళ్ళకి ఒక పూటైనా సరే కడుపు నిండా అన్నం తింటారనే మంచి ఉద్దేశంతో మేము ఈ కార్యక్రమం చేస్తున్నాం. ఈ కార్యక్రమంలో నాతో పాటు నా చిన్ననాటి మిత్రులందరూ సపోర్టుతో మేము ఈ కార్యక్రమాన్ని ఇప్పటి వరకు దిగ్విజయంగా కొనసాగిస్తున్నాం. ఇలాగే మా మిత్రులందరూ మాకు సహాయం చేసి ఈ కార్యక్రమాన్ని ఇంకా ముందు ముందు తీసుకెళ్తారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
నా పేరు శ్రీనివాసరావు అండి. మా మిత్రులందరం కలిపి ఇలాగ ఎవ్రీ మంత్ ఎక్కడో దగ్గర చేస్తూ ఉంటాం. మేము ఈ లవ్ అండ్ కేర్కి రావడం ఇది ఫిఫ్త్ టైం. వీళ్ళు సర్వీస్ బాగా చేస్తారు పిల్లలకి. ఎందుకంటే మామూలు వాళ్ళకి చేయడం వేరు, వీళ్ళకి చేయడం వేరు. ఈ mentally challenged పీపుల్కి చేయడం అనేది అంత ఆషామాషీ విషయం అయితే కాదు. వీళ్ళు చేసే ఓపిక చాలా మెచ్చుకోవాలి. వీళ్ళకి ఫండ్స్ కూడా రావు.